రేపటితో వందేమాతర గేయం 150 సంవత్సరాలు పూర్తి చేసుకోనున్న సందర్భంగా దేశవ్యాప్తంగా ఏడాది పాటు 150 ప్రదేశాల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు బీజేపీ సీనియర్ నాయకుడు నాగపురి Rajamouli Goud తెలిపారు. హనుమకొండలో దూరదర్శన్తో ప్రత్యేకంగా మాట్లాడుతూ రేపు ఉదయం 10 గంటలకు హనుమకొండలోని అంబేద్కర్ కూడలిలో సామూహిక వందేమాతర గేయాలాపనతో పాటు ర్యాలీ నిర్వహించనున్నామని చెప్పారు. ప్రతి ఒక్కరిలో దేశభక్తిని పెంపొందించే విధంగా కార్యక్రమాలు ఉంటాయన్నారు.
VandeMataram150 years celebration అనే కార్యక్రమము దేశవ్యాప్తంగా జరుగుతున్నది. భావితరాలు ఈ వందేమాతరం యొక్క విశిష్టత, చరిత్ర తెలుసుకోవాలనే ఏడాది పాటుగా, ఒక సంవత్సరం పాటుగా ఈ యొక్క వందేమాతర గీతానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు జరుగుతాయి. రేపు ఈ యొక్క వరంగల్ ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి కార్యక్రమము 10 గంటలకి. అయితే ఈ కాళోజీ సెంటర్ నుంచి అందరు గుమిగూడి అక్కడి నుంచి అంబేద్కర్ దగ్గరికి వెళ్ళి అక్కడ ఈ యొక్క సామూహిక వందేమాతర గీతాన్ని ఆలపించేటువంటి కార్యక్రమం ఉంది. దీనికి ప్రజలందరూ, దేశభక్తులందరూ అందరూ కూడా దీనికి హాజరై ఈ కార్యక్రమాన్ని.